సంగీతం నేర్చుకుని ఆ సంగీత ప్రకారముగా ఆ పాట ఎలా పాడాలని పాడతారు. కానీ దేవుని బిడ్డలుగా మనం ఏం చేస్తున్నామంటే మనకి దేవుడిచ్చిన స్వరాన్ని బట్టి ఆయన్ని మనం స్తుతిస్తున్నాము, ఆయన ఘనపరుస్తున్నాము. అలాగే దావీదు కూడా అలాగే చేసేవాడు. దావీదుకు శ్రమ వచ్చినప్పుడల్లా కూడా పాటలు పాడుతూ ఆయన స్తుతిస్తూ ఉండేవాడు. ఆనాడు దేవుడిచ్చిన స్వరము ఆయన ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండేవాడు. ఈరోజు మనము కూడా ఏం చేస్తున్నాము? మనకు కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు మనం ఎవ్వరు మనకి సహాయం చేస్తారా అని వాళ్ళని ఇంకా మనం చూస్తున్నాము. కానీ దావీదు ఏం చేశాడు? దేవుని వంక చూశాడు. అలాగే మనము కూడా దావీదు వలె దేవుని వైపు చూడాలి. ఈ లోకము మనకి కొంతవరకు సహాయం ఉండొచ్చేమో, కానీ దేవుడిచ్చిన సహాయము మనకి ఎన్నడూ కూడా ఉపయోగపడుతుంది. ఎప్పుడు కూడా మనకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. ఇవి ఒక్క మనుషులు ఇచ్చే సహాయం ఎంతవరకు వాళ్ళకి ఇష్టమో.